ఓం నమో విరాట్ వెంకటేశాయ మకర కుండలాయ శ్రావణ నక్షత్ర సంజాతాయ. ఉత్తరాయణ మకర సంక్రమణము శ్రవణ నక్షత్రములో సూర్యుడు సంచరించే శరవారము రోజున ఎవరైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తారో వారికి కారణాలకు కారణము తెలుస్తుంది. తిరుమల తిరుపతిలోనే కాకుండా రాష్ట్రంలోని దేశంలోని జరుగుతున్న వరుస దుష్ట సంఘటనలకు కారణము తెలుసుకున్నాము. ఇప్పుడు కుంభమేళాలో జరుగుతున్న వరుస దుష్ట సంఘటనలకు, తొక్కిసలాటకు, అగ్ని ప్రమాదాలకు కారణము తెలుసుకుందాము. అఘోరులు ఎవరికి ఎదురు వస్తారో, ఎవరు ముఖం వంక చూస్తారో వారికి అరిష్టము జరుగుతుంది. ఎవరికి ఎదురు రాకూడని అఘోరలు శాస్త్ర విరుద్ధంగా కుంభమేళాలో పాల్గొనటం వల్ల ప్రతి కుంభమేళాలోనూ తొక్కిసలాటలు, అరిష్టాలు జరుగుతూ ఉన్నాయి. కుంభమేళ రెండు వేల ఇరవై నాలుగులో గురుడు మేషములో ఉన్నప్పుడే అయిపోయిందా? ఇప్పుడు జరిగేది కుంభమేళా కాదా? అతి త్వరలో.